మరి ఈ జేపీఎల్ని ఒక మరుపురాని సంఘటనగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
All the best, all the best. All the best, all the best, all the best. అందరూ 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 all the best, all the best, all the best. All the best, all the best, all the best.
Batting batting. Regular చేసినట్టే వేయాలి. ఓకే, లాస్ట్ బాల్ మేడం కోరిక మేర. బ్యాటింగ్. ఒక సార్ మంచి ప్లేయరు, అదే బ్యాట్ పట్టుకుంటే తెలుస్తుందా మీరు? సార్ ఇంకా ఉండండి. Batting sir, batting. Sir, batting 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 sir, batting. Well played, well played.
గట్టిగా చప్పట్లు ఒకసారి. మరి క్రీడాకారులందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి క్రమశిక్షణతో, కాబట్టి మంచి క్రమశిక్షణతో ఆడాలని మాకు మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము. సార్, తర్వాత రవి సార్ గారికి, ఇంకొక ఎస్ఐ గారికి, కొండా గ్రూప్ ఉపేంద్ర గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
ఈరోజు జగిత్యాల ప్రీమియర్ లీగ్కి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన మా ముసల్మాన్ సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. అలాగే మరి అట్లాగే ఇక్కడికి ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్లేయర్స్కి హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి ఈ ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఈ వార్డు మాజీ కౌన్సిలర్ గారికి, ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అట్లాగే ఈరోజు దీని ఈ రోజు నుంచి ఇంకొక ఆరు రోజుల వరకు దీనికి స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక సిఐ గారు చెప్పినట్టు గేమ్ని గేమ్ లాగానే తీసుకోవాలి, ఎవరు కూడా దీన్ని ప్రతి ఒక్కరు ఛాలెంజింగ్గా తీసుకోవాలి, దాంతోపాటు గేమ్ని గేమ్ లాగే తీసుకోవాలి. గెలిచిన వాళ్ళు గొప్ప కాదు, ఓడిన వాళ్ళు తక్కువ కాదు. ఖచ్చితంగా ఈ రోజు ఓడినామంటే రేపు ఇంకా దానికంటే పెద్దది గెలుస్తామని చెప్పేసి దాని అర్థం. సో అందరూ కూడా ముందుకు వెళ్ళి ఈ ఇద్దరు పిల్లలు చాలా రోజుల నుంచి మనం పెట్టాలి పెట్టాలి అన్నప్పుడు మాకు చాలా ఆనందం అనిపించింది. ఖచ్చితంగా పిల్లలకు సపోర్ట్ చేయాలి అనిపించింది. కాబట్టి ఈ రోజు ఇంత మంచి గొప్ప గొప్ప కార్యక్రమాలు మనం చేసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ రోజు మిమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ఫస్ట్ దానికి కారణం మీ ఇంట్లో మీ భార్యలు అయి ఉండొచ్చు, మీ తల్లిదండ్రులు అయి ఉండొచ్చు. సో అందరికీ కూడా ఎస్పెషల్లీ thank you అని చెప్పేసి చెప్పగలుగుతాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడల కోసం ఎంతగానో మీ అందరి కోసం కృషి చేస్తుంది. అట్లాగే ఈ రోజు యువత, ఇందాక సిఐ గారు చెప్పినట్టు చాలా మంది డ్రగ్స్ తీసుకోవడం, గంజాయి తీసుకోవడం దీని బారిన పడుతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా ప్లీజ్ దయచేసి అటు సైడ్ వెళ్లకుండా మంచి జీవితాన్ని ఎంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే గంజాయి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గంజాయి విషయానికి వస్తే మరి దీని మీద తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతగానో ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి ఒక్కరిని మరి ఎన్ని ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అలాంటి దానికి దాడులు చేసి వాళ్ళందరినీ కాపాడడంలో ముందుంటున్నారు. కాబట్టి తెలంగాణ పోలీస్కి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీరందరూ ఆడి మన జగిత్యాల జిల్లాకి మంచి పేరు తీసుకురావాలి. పిల్లలు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారు. సో వాళ్ళ కల ఈ రోజు నెరవేరింది కాబట్టి మీరందరూ మన జగిత్యాల జిల్లాకి మంచి కప్పు తీసుకురావాలి. అందరూ మన జగిత్యాల పట్టణంకి మంచి కప్పు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే వారి పేరన్నా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించాలని చెప్పేసి ఇక్కడికి అందరూ రావాల్సింది ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల మీటింగ్స్ వల్ల రాలేకపోయారు కాబట్టి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను.
వేదికపై ఉన్న ముఖ్యులందరికీ మరియు ప్లేయర్స్కు మరియు ప్లేయర్స్ను బయటకు తీసుకొచ్చిన ఫ్రాంచైజీల వాళ్ళకు, అదేవిధంగా స్పాన్సర్లకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సో ఈరోజు కొత్తగా అంటే దాదాపుగా ఒక జిల్లాలో లీగ్ నడపడం అనేది ఫస్ట్ అనుకుంటున్నా. తెలంగాణ స్టేట్లో ఒక జిల్లా పరంగా జగిత్యాల ప్రీమియర్ లీగ్, సో అది ఫ్రాంచైజీలతో అంటే ఇదే ఫస్ట్, దాదాపు ఇక్కడ లేదు. సో అందరూ కూడా శారీరకంగా మానసికంగా ఉంటేనే ప్రతి వ్యక్తి అభివృద్ధిలో ముందుకెళ్తాడు. ఇంకా ముఖ్య విషయం, మాదక ద్రవ్యాలు నిరోధించడంలో అని ఒక మోటో తీసుకున్నందుకు కూడా సంతోషకరమైన విషయం. ఈరోజు మనం చూస్తున్నాము గంజాకు యువత ఏ విధంగా బానిస అవుతున్నారో. మన జగిత్యాల పట్టణంలోనే వారానికి కనీసం నలుగురి మీద గంజాయి కేసులు చేయబడుతున్నాయి. దాన్ని ప్రత్యేకంగా మా గౌరవనీయులైన ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రత్యేకంగా మాకు సలహాలు ఇస్తూ ఏ విధంగా ఈ గంజాయి మత్తును తగ్గించాలి యువతలో అని ప్రత్యేకంగా ఒక ఏర్పాటు ప్రత్యేకంగా ఒక విధంగా ఏర్పాటు చేసుకొని గంజాయి మీదనే దృష్టి పెడుతున్నాము. ప్రతి వారానికి ఒక ఇద్దరు ముగ్గురు గంజాయి కేసులో అరెస్ట్ అవుతున్నారు. ఎవరు కూడా యువత గంజాయికి బానిస కావద్దు, భవిష్యత్తును కాపాడుకోవాలని ప్రత్యేకంగా చెప్తున్నాము. మీకు సంబంధించి కూడా ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు గంజాయి అమ్మినా, కొన్నా, త్రాగుతున్నా వారికి సంబంధించిన సమాచారము వెంటనే పోలీసు వారికి ఇవ్వాలి. సో అదేవిధంగా ఈ జేపీఎల్ లీగ్ అనేది ముందు ముందు ఇంకా భవిష్యత్తులో ఒక పెద్ద లీగ్గా స్టేట్లోనే ముఖ్యంగా అందరికీ కనిపించే విధంగా మంచిగా పేరు తెచ్చుకోవాలని, అందరూ కూడా ప్లేయర్స్ను గేమ్ను గేమ్ లాగానే చూడండి. ఎలాంటి చిన్న వివాదాలకు కూడా తావివ్వకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ చివరి రోజు మంచిగా వస్తాము. ఆ రోజు కూడా ఇదే విధంగా మంచిగా ప్రోగ్రామ్ జరగాలి. అందరికీ ప్లేయర్స్ అందరికీ కూడా ఆల్ the best.